సరే, పదవచనం చదువు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి.
చాలు. దయచేసి మీరు గమనించాలి ఈ మాట. మీ బైబిల్లో అండర్లైన్ చేసుకోండి మాటను. ఎందుకంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు జన్మించినటువంటి ఆ యొక్క ఇంటిలోనికి వెళ్ళి యేసుక్రీస్తును చూసి ఏం చేశారంట? అత్యానందభరితులై వారిని, ఆ గొర్రెల కాపరులను, తూర్పు దేశపు జ్ఞానులను, వారి కలిగి ఉన్న వెండి బంగారు సిరి సంపదలు ఏది కూడా వారిని ఆనందపరచలేకపోయింది. మనం కూడా వెండి ఉన్నా, బంగారు ఉన్నా, సిరి సంపదలు ఉన్నా ఈ దినం ఈ సమాజంలో ఆనందించే వారు కరువైపోయినారు. సమాధానం లేదు, సంతోషం లేదు. ప్రజలు అందరూ కూడా అసమాధానముతో జీవిస్తున్నటువంటి సమాజము ప్రజల మధ్య మనం జీవిస్తున్నాం. ఎప్పుడు సంతోషం వచ్చింది చెప్పాలి? ఎప్పుడు సంతోషం వచ్చింది? మరియ తల్లిలో ఉన్నటువంటి, ఒడిలో ఉన్నటువంటి యేసు క్రీస్తుని ఎప్పుడైతే చూశారో అప్పుడే అప్పుడే తూర్పు దేశపు జ్ఞానులు అత్యాన అంటే ఎప్పుడు ఎన్నడూ లేనంత గొప్ప సంతోషం వారికి వచ్చింది. యేసు వైపు చూస్తే నీ జీవితంలో కూడా ఒక గొప్ప సంతోషాన్ని ఇచ్చడానికి దేవుడు ఉన్నాడు. చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎక్కడ నాకు దొరికేనని బంధువులను అడిగాను,
స్నేహితులు
స్నేహితులను అడిగాను. చివరికి ఎక్కడ దొరికిందంట చెప్పాలి?
యేసయ్య
ఎక్కడ దొరికింది సంతోషం?
యేసయ్య.
ఈదుల ఈదుల తూర్పు దేశపు జ్ఞానులకు ఎక్కడ దొరికింది సంతోషం? యేసుక్రీస్తుని చూడగా. అందుకే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము నీవు నేను మనమందరము కూడా యేసు వైపును చూడగలిగే స్థితిలో, యేసును చూడగలిగే ఆ సందర్భంలో నువ్వు ఉన్నట్లయితే నీ బ్రతుకు కూడా ఒక సంతోషకరంగా మార్చబడుతుంది. చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంతోషం ఎక్కడ వెతికినా దొరకదు. ఈ సంతోషము ఎవరిలో కూడా దొరకదు. ఎటువంటి సమాజంలో మనం ఉన్నామంటే మన చుట్టూ ఉన్న వారే మనను ఆదరించలేని స్థితిలో, మన చుట్టూ ఉన్న వారే మనల్ని ప్రేమించలేని స్థితిలో, మన స్నేహితులే బంధువులే ఆదరణ లేనటువంటి స్థితిలో అటువంటి ప్రజల మధ్య మనం ఉన్నాం.
దయచేసి మీరు తెలుసుకోవాలి. తూర్పు దేశపు జ్ఞానులు ఆ సంతోషము చూడగలిగారు వారి బ్రతుకులు, వారి జీవితములు అంటే ఒక యేసుక్రీస్తును చూచిన తర్వాతే. మీరు తెలుసుకోవాలి, యేసు ప్రభు నిన్ను ఎంతగా ఆదరించే దేవుడు. యేసు ప్రభు నువ్వు కోరుకోవాలి. ఎందుకంటే ఈ దినాన్ని మీరు గమనించాలి, మనం ఒక్క పూట సంతోషంగా ఉన్నా కూడా ఈ సమాజం ఓర్చుకోలేని సమాజం మధ్య మనం ఉన్నాం. ఆయన మాత్రమే నీ హృదయంలో ఒక గొప్ప సంతోషాన్ని పుట్టించగలడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆశ్చర్యపడ్డారు. శిశువును చూసి ఏం చేస్తున్నారంట? సాగిలపడ్డారు. ఏం చేశారు? సాగిలపడ్డారు. అంటే సాగిలపడ్డం అంటే ఏంటి? నీవే రారాజువు, మాకు యూదుల రాజుగా ఉండేది ఆ రాజు ఒక యూదయ ప్రాంతానికే, లేదంటే ఒక గలిలయ ప్రాంతానికే, ఒక యెరూషలేము ప్రాంతానికే, లేకపోతే ఒక ఇజ్రాయెల్ ప్రాంతానికే. ఈ శిశువు అనగా ఈ యేసు ప్రభు ప్రపంచానికి రారాజుగా జన్మించాడు. నీలో నుండి, ఎవరిలో నుంచి? బెత్లెహేము, ఎఫ్రాతా బెత్లెహేమా, నీలో నుండి ప్రపంచాన్ని పరిపాలించువాడు, ప్రపంచాన్ని ఏలువాడు. ఇదిగో అల్పమైన స్వల్పమైన గ్రామమైన నీవు ఇతర దేశాలలో ఉన్న రాజులతో కూడా ఈ రాజు ఏమాత్రము తీసిపోయే దేవుడు. నా ప్రేమ దేవుని బిడ్డలారా, సాగిలపడ్డమంటే ప్రభువా నీ తప్ప నాకు మరొక దేవుడు లేడు, నీవే నిజమైన దేవుడు, నీవే నిజమైన దేవుడు అని దేవుని సంపూర్ణంగా సాగిలపడి దేవుని ఆరాధించాలి. మరి చెప్తాం కదా మన అవసరాలు ఉన్నప్పుడు, అన్నా నువ్వు తప్ప మరొక మాకు ఆధారం లేదు అని. నీ పరిస్థితులు ఏమైనా, నీ స్థితిగతులు ఏమైనా, నీ కుటుంబ వ్యవస్థ ఎలాగున్నా సరే, నీవు దేవుని ఎదుట సాగిలపడి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించగలిగితే నీ జీవితంలో నువ్వు పొందుకోలేనిదంటూ ఏది కూడా ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఉండదు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రభు పైన ఆధారపడము నేర్చుకోవాలి మనం. నువ్వు దేవుని అందుకే సాగిలపడాలి. ఏమంటే నీవే నిజమైన దేవుడా ప్రభా, నీవు నా కొరకే ఈ లోకంలో జన్మించావు, నా కొరకే, నా కొరకే, నా కుటుంబం కొరకే ఈ లోకంలో దిగి వచ్చిన దేవుడు.
మన ఆరాధన ఎన్ని రోజులకు సరిపోతుంది? ఒక ఆదివారానికి సరిపోతుంది. ఆదివారం ఒక్కరోజే మనం ప్రభువుని ఆరాధిస్తున్నాం. ఆయన నిన్న నేడు నిరంతరము దేవుడై ఉన్నాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. సాగిలపడ్డమంటే నువ్వు తప్ప నాకు మరొక దేవుడు. కానీ మనమైతే ఏం చేస్తాం? కష్టాలు వస్తే, శ్రమలు వస్తే ఏం చెప్తాం మనము? ఏం చెప్పమ్మా? ప్రార్థన చేస్తారు. ఎంతమంది ప్రార్థన చేస్తారు? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ఆయనను ఆరాధించగలగ ఆరాధించడం అంటే ఆయనను ఘనపరచడం. నా ఇంటికి నీవే దేవుడు, నా భర్తకు నీవే దేవుడు, నా పిల్లలకు నీవే దేవుడు, నా పిల్లలను సంరక్షించే బాధ్యత నీది. సంపూర్ణంగా ఆయన అధికారానికి మనలను మనం ఏం చేయాలంట? అప్పగించుకోవాలి, సమర్పించుకోవాలి. నీవే నన్ను నడిపించాలి ప్రభువా, నీవే నన్ను ఆదరించాలి. నీవు లేకపోతే నా కుటుంబం, నా పరిస్థితి క్రమముగా ఉంది. నువ్వు నాలో ఉండాలి, నువ్వు నా జీవితంలో ఉండాలి. నేను నిన్నే ఆరాధిస్తా, నిన్నే ఘనపరుస్తా, నీ నామాన్ని మహిమపరుస్తా అని ఒక గొప్ప తీర్మానం, నిబంధన చేసుకోవాలి దేవునితో. ఆయన మాత్రమే మన బ్రతుకులు మార్చగలడు. చెప్పండి నీ పక్క వారితో, యేసు ప్రభు మాత్రమే మన బ్రతుకులు మార్చగలడు అని చెప్పండి. చెప్పండి, నీ పక్క వారితో చెప్పండి. ఏమో అర్థమవుతుందా, అర్థం కాలేదా? చెప్పండి మరి, ప్రవచనం ఇది, చెప్పండి. నీ పక్క వారితో చెప్పండి, నా సహోదరి సహోదరుడా, మన బ్రతుకులు నీ బ్రతుకులు మార్చగలిగిన ఒకే ఒక దేవుడు ఆయన మాత్రమే నీ బ్రతుకులు మార్చగలడు. ఆయనే నజరేయుడైన యేసు మాత్రమే. అందుకు ఆయన ఎదుట నువ్వు సాగిల పడితే దేవుడు ఇదివరకు నువ్వు ఏదైతే చూడలేదో, ఇదివరకు ఏదైతే సంతోషాన్ని వెల్లడి చేయలేకపోతున్నావో, ఎంతవరకు ఏదైతే ఆనందాన్ని వెల్లడి చేయలేకపోతున్నావో, నీ హృదయంలో గొప్ప ఆనందమును కలగజేసి, సంతోషమును కలగజేసి నీ ద్వారా దేవునికి మహిమ తెచ్చుకోవాలని ఆయన నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఒక్కసారి ఆలోచించాలి నా ప్రేమ దేవుని బిడ్డలారా. సమయం అయిపోతుంది. ఆయనను సాగిలపడ్డారు. ఏం చేస్తున్నారు?
ఆయనను పూజించి, పూజించండి పూలదండ, టెంకాయ, ఊదిబత్తీలు అయ్యే కదా పూజ అంటే. మనకు వచ్చే గుర్తు అదే కదా. పూజించడం అంటే గౌరవించడం, దేవుని ఎదుట తలదించుకొని తను తాను తగ్గించి బ్రతకడం. నువ్వు బయట ఎలాగున్నా పర్వాలేదు, నీ జీవితం యొక్క పరిధి ఏంటంటే నువ్వు దేవుని యొక్క సన్నిధికి వస్తున్నావంటే నిన్ను నువ్వు ఏం చేయాలి? సంపూర్ణంగా తగ్గించుకోవాలి. నువ్వు మాత్రమే ఆరాధనకు యోగ్యుడు, నువ్వు మాత్రమే స్తుతులకు పాత్రుడు, పూజింపదగిన దేవుడు నీవొక్కడవే. అందుకే మోకరించి ప్రభుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు ఎల్లప్పుడూ మనం చెల్లించాలి. దేవుడు తప్పకుండా ఆయనను మాత్రమే పూజించాలి. మరొక దేవుడు మనకు, మన కుటుంబాలకు లేడు. తమ పెట్టెలను విప్పి ఏం చేశారంట? బంగారమును, సాంబ్రాణిని ఏమర్పించారంటే కానుకలుగా సమర్పించారు. ఆ తూర్పు దేశపు జ్ఞానులు చేస్తున్నది ఏంటంటే, నీ ఎదుట నీ ముందర ఈ వెండి లేకపోతే ఈ బంగారము మాకు శ్రేష్టమైనది కాదు. నీ కొరకు మేము దేనినైనా మమ్మల్ని మేము ఇవ్వడానికైనా సమర్పించుకోవడానికైనా మేము సిద్ధం. నీ ఎదుట ఈ వెండి లేకపోతే ఈ బంగారములు ఏమాత్రం విలువైనవి కాదు. వీటికంటే విలువైన దేవుడు నీవు మాకుండగా. దయచేసి మీరు గమనించాలి. ఇవన్నీ వివరించడానికి సమయం లేదు కాబట్టి సాంబ్రాణి అనగా ఏం చేయాలి? మోకరించి ఏం చేయాలి? ప్రార్థన. ధూపం వల్ల ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? తెల్లారుజామున, మధ్యాహ్నమా? ఎప్పుడు? సమయము దొరికిన కొలది ప్రభుతో మాట్లాడాలి, ప్రభుతో సంవాదించాలి. నీ జీవితంలో ఏది ఎక్కడ ఉన్నదో నీవు ఉన్నది ఉన్నట్టుగా ప్రభుకు చెప్పగలిగేదే ప్రార్థన. కానీ మన ప్రపంచంలో ఉన్న వారికి అందరికీ చెప్తాం ఏమని?
నా పరిస్థితి ఇట్లా, నా భర్త పరిస్థితి ఇట్లా, నా కుటుంబ పరిస్థితి, కానీ చెప్పవలసిన వారికి మాత్రం చెప్పం. అందుకే సహాయము చేయగలిగినటువంటి దేవునికి, సహాయమును అందించగలిగిన దేవునికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగేదే మోకరించి ప్రభుతో మాట్లాడడం, ప్రార్థన జీవితం. ప్రభు, నా జీవితంలో చేతనది ఫలాంటి ఉంది, ఆటంకమైనది ఫలాంటి ఉంది, ఆత్మీయంగా ఎదగలేకపోవడానికి కారణాలు అనేకములు ఉన్నాయి, నన్ను ఆత్మీయంగా ఎదగడానికి అడ్డుగా ఉన్న ప్రతిదీ కూడా తొలగించు ప్రభా, తీసివే ప్రభా అని నీ మనసులో ఉన్నది ఉన్నట్టుగా దేవునికి చెప్పడం నువ్వు నేర్చుకోవాలి. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అందరికీ చెప్తాం కానీ దేవునికి చెప్పం. పక్కింటి ఆమె చెప్తాం, ఎదురింటి ఆమె చెప్తాం, ఫోన్ చేసి ఆ యాన్న అక్కుంటే ఆ అక్కకి చెప్తాం, ఆ అన్న చెప్తాం, కానీ ఏమని చెప్పాం? నిజమా అబద్ధమా? ఒకసారి గమనించు, ము- ముగింపులోనికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఒక మాట చదువుకొని ముగించుకుందాం.